విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలోని రాజాంలో మన గ్రోమోర్ ఎరువుల షాపు వద్ద రాజాం, సంతకవిటి, వంగర, రేగిడి మండలాల రైతులు గత 3 రోజుల యూరియా ఎరువుల కొరతతో ఎదురు చూస్తూ ఆందోళన చేస్తున్నారు. రైతులు ప్రభుత్వంపై కోరుతూ ఎరువులు సరైన సమయంలో సరిపడే మొత్తంలో అందించమని డిమాండ్ చేస్తున్నారు. టైమ్లీ సరఫరా లేకపోవడం వల్ల పంటలు ప్రభావితమయ్యే భయంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అక్కడే ఉంది కారణాలు.
ఎన్ని టీవీలో చూపెట్టినా ఏం చేసినా రాజకీయ నాయకులు అందరూ వ్యాపార రీతిగా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ అధికారులు కొనుక్కొని వస్తారు. అటువంటిప్పుడు వాళ్ళు సేవ చేస్తారండి, సేవ చేయగలరా? నిజమైన రైతులు
ఇది ప్రభుత్వం లోపమా, అధికారుల లోపమా, ఏదది మీ ఏదంటున్నారు?
రాజకీయ నాయకులు చెప్పినట్లు అధికారులు కూడా వింటారండి. ప్రతి అధికారులు కూడా ఒకరి లోపం కాదు.